గత పాలకుల నిర్లక్ష్యం గిరిజనుల పాలిట శాపంగా మారింది. కొండ ప్రాంతాల్లో రహదారుల నిర్మాణంపై దృష్టి సారించకపోవడంతో ఇప్పటికీ డోలీ మోతలు, నడక ప్రయాణాలు, ప్రమాదాలు తప్పడం లేదు. తాజాగా కొండ ప్రాంతాల్లోని ప్రమాదకర రహదారిపై ప్రయాణిస్తుండగా ఓ బైక్ జారిపడింది. దీంతో పశువు తోక పట్టుకుని బైక్ను తీసుకుపోయే పరిస్థితి నెలకొంది. కేంద్రం విడుదల చేసిన నిధులను పూర్తి స్థాయిలో వినియోగించుకోలేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. రహదారులపై మట్టి, రాళ్లు అలాగే వదిలేయడంతో చాలా చోట్ల అధ్వాన్నంగా మారాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్రామంలో వెళ్ళుటకు ఘాటిలో బైక్ ఎక్కపోయేసరికి ఆవు ఒక్క సహాయంతో ఘాటి ఎక్కుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి గతంలో స్పందనలో కలెక్టర్ గారికి, పిఓ గారికి అనేక సార్లు వినతి పత్రం ఇచ్చినా కూడా ప్రభుత్వ అధికారులు స్పందించలేదు, ఆ రోడ్డు సౌకర్యం కల్పించలేదు. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం తక్షణమే స్పందించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏదైతే కోట్ల రూపాయలు కేటాయిస్తుందో అది ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. తక్షణమే రోడ్డు సౌకర్యం కల్పించి ఆదివాసీ ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.